హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ Telangana స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండ్లాపల్లి అనే గ్రామం అండి. ఈరోజు ప్రస్తుతానికైతే మా సూర్యాపేటలో ఉండడం జరిగింది. ఈ వీడియో ఏంటంటే కారు ఆల్రెడీ సేల్ చేసినటువంటి వీడియో అండి. కారు అన్న వాళ్లకు ఇచ్చే విధ ఇచ్చే వీడియో అనేది తీసి అప్లోడ్ చేద్దామనే ఉద్దేశంతో ఆ వీడియో అయితే తీయడం జరుగుతుందండి. ఇది ఆల్రెడీ మీకు తెలుసు, మారుతి సుజుకి విటారా బ్రెజ్జా జెడ్డీ అండి. సెకండ్ టాపు, రెండు వేల పదిహేడు మోడలు, ఫస్ట్ ఓనరు, అరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, లేడీ డ్రైవర్ వెహికల్ అండి ఇది. ఆ ఈ కారు నేను ఢిల్లీలో ఐదు లక్షల నలభై వేలకు వేణు సారు పోలీస్ ఆఫీసర్ గారండి, వేణు సారు సార్ అయితే ప్రజెంట్ ఇప్పుడు ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారు, హైదరాబాద్ వెళ్ళారంట. ఆ సార్ వాళ్ళ తమ్ముడు అండి. ఆ అన్నగారికి అయితే నేనైతే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, అన్నగారు చెప్పారు. ఇప్పుడైతే కారుకు సంబంధించిన original R C form twenty eight twenty nine thirty ఫామ్లు, original insurance, original R C, owner I D proofs అన్నీ అయితే ఇందులో ఉన్నాయండి. అన్నవారికి ఇస్తున్నాను. ప్లస్ కీ అండి, వెహికల్ కీ అన్నీ ఇస్తున్నాను. ఒక చిన్న విషయం, బండి ఎలా అనిపించింది ఏందనేది అన్న మాటలతో ఒక చిన్న విషయం అనేది తెలుసుకుందాం. అన్న బండి ఎట్లుందన్న?
ఓకే, వెహికల్ అయితే బాగుంది, సర్వీస్ కూడా మంచిగా ఉంది.
తీసుకో తీసుకోవచ్చు అన్న మా దగ్గర?
వెహికల్ కండిషన్ కానీ తీసుకోవచ్చు, వీళ్ళని నమ్మవచ్చు. మంచిగా వెహికల్ అయితే కండిషన్లో ఉంది, జెన్యున్గా ఉంది,
మీరు అనుకున్న విధంగా ఉందా?
అనుకునే విధంగా ఉంది.
Thank you అన్న. ఎవరైనా సరే వెహికల్ విషయంలో మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది వెహికల్. అక్కడ వీడియోలో ఏ విధంగా అయితే చెప్పామో అదే విధంగా ఉండడం అయితే జరుగుద్ది. అన్న వాళ్ళు కూడా ఈ వెహికల్ అయితే లైవ్లో చూడలేదండి. నన్ను నమ్మి అన్న అయితే ఆ సార్ అయితే నాకు పేమెంట్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా నేను తీసుకొచ్చి సార్ వాళ్ళ బిల్డింగ్ కూడా ఇదే అండి, హౌస్ అటు చూడ చూపించండి. సార్ వాళ్ళ బిల్డింగ్ కూడా అదే. ఇక్కడ నీడ ఉంది అని చెప్పేసి ఇక్కడ ఒక చిన్న వీడియో తీసి ఇద్దామనే ఉద్దేశంతో నేను చాలా తక్కువగా రేర్గా తీస్తుంటాను వీడియోలు. ఈ కార్ సేల్ చేసినటువంటి వీడియోలు తీద్దాం, మనం కూడా తీద్దాం అనే ఉద్దేశంతో తీస్తున్నాండి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా కార్ కావాలంటే కింద టైటిల్స్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అండి. Okay, thank you.